అదేవిధంగా జలశక్తి మినిస్టర్ గారు ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో ఇది న్యూలీ ఎక్స్పాండెడ్ నగరం కాబట్టి చెరువులన్నీ కూడా మురికి నీళ్ళతో దుర్గంధపూరితంగా మారిపోయి వాటర్ బాడీస్ పక్క పండుంటే ఆరోగ్యం బాగుంటుందని చెప్పి సంబరపడే రోజుల నుంచి వాటర్ బాడీ పక్కకున్న కర్మానికి దోమలు, ఈగలు, దుర్గంధం, భూగర్భ జలాలు బోర్లలో, బావిలలో పొల్యూటెడ్ వాటర్ వచ్చి అనారోగ్యం పాలవుతున్నారు. స్టేట్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి జలశక్తి మిషన్ ద్వారా డ్రైనేజీ వ్యవస్థ కోసం కానీ, డ్రింకింగ్ వాటర్ కోసం కానీ, చెర్లల్లోకి వచ్చేటువంటి డ్రైనేజీ డైవర్ట్ చేసే కోసం నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇవాళ అన్ని రకాల ఎస్టిమేట్స్తో వాళ్ళకు ప్రపోజ్ ఇవ్వడం జరిగింది. దాన్ని సంపూర్ణంగా చేయమని చెప్పి మేము కోరినాం. అదేవిధంగా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ కలిసి ఇవాళ స్వచ్ఛ భారత్ కింద ఇప్పటికే స్మార్ట్ నగరాల కింద కావచ్చు, అమృత సిటీల కింద కావచ్చు, వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నేరుగా డబ్బులు ఇచ్చి డెవలప్ చేస్తుందో, మీరు స్వచ్ఛ భారత్ కింద ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధి మినీ ఇండియాగా ఉంటుంది కాబట్టి అన్ని రాష్ట్రాల జిల్లాల ప్రజలు కూడా నివసించేటువంటి అడ్డా కాబట్టి, పేదోళ్ళ అడ్డా కాబట్టి, అలాంటి బస్తీలలో, అలాంటి పేదలు నివసించే ప్రాంతాలలో మౌలిక వసతుల కోసం మౌలిక వసతుల కోసం వారిని కూడా కొంత మేము డబ్బు అడగడం జరిగింది. వారు కూడా తప్పకుండా ఏదైనా కొంత సాయం చేస్తామని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ పిఎంజేసీ రోడ్లు కానీ, సిఆర్ఎఫ్ కింద ఉన్నటువంటి రోడ్లు కానీ కొంత ఎక్కువ ఫండ్స్ అలొకేట్ చేసి ఇవాళ తెలంగాణలో ప్రజలకు మెరుగైన రోడ్డు వ్యవస్థ కల్పించాలని చెప్పి కోరడం జరిగింది. ఎందుకంటే మాకు ఎనిమిది సీట్లు గెలిపించింది, పదిహేడు పార్లమెంట్ సీట్లలో ఎనిమిది సీట్లని భారతీయ జనతా పార్టీ గెలిపించింది కాబట్టి ముప్పై ఐదు ముప్పై ఆరు శాతం ఓట్లేసింది కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం ఇవాళ నిరంతరంగా తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేల అందరం కూడా ఇద్దరు మంత్రులతో సహా ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం.